హాయ్ అండి, నేను మీ ప్రభావతి. ఇప్పుడు నేను ఒక చిట్కా చెప్తున్నానండి, కోకోనట్ అండ్ గార్లిక్తో అండి. ఈ కోకోనట్ ఆయిల్ అంటే కొబ్బరి నూనె ఈ వెల్లుల్లిపాయి వేసి మనం మరగబెట్టాలండి. మరగబెట్టి అదేం చేయాలంటే మనం చెవి పోటు వచ్చినా చెవి దురద వచ్చినా అప్పుడు మనం ఇది వేసుకుంటే అండి చాలా బాగుంటుంది. ఒక్క స్పూన్లోని కొంచెం కోకోనట్ ఆయిల్ ఒక వెల్లుల్లి రేఖ వేసి మరగబెట్టాలండి. ఇది మనకి హాఫ్ అన్ అవర్లో ఇమ్మీడియట్గా రిలీఫ్ ఇస్తుందండి. ఇప్పుడు నేను ఇది మీకు మరగబెట్టి చూపిస్తాను. నాకు ఇప్పుడు ఒక స్పూను ఒక గార్లిక్ వేసుకుంటే సరిపోతుందండి. కోకోనట్ ఆయిల్ ఒక స్పూను, ఒక గార్లిక్ రెబ్బాను. మీకు ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే ఒక బౌల్ పెట్టి ఆ బౌల్లోనికి ఎంత ఆయిల్ 2 స్పూన్లు అనుకోండి 2 గార్లిక్, 3 స్పూన్స్ అయితే 3 గార్లిక్ అలా వేసుకొని ఇది మరగబెట్టండి. మరగబెట్టి చల్లారిన తర్వాత మీరు చెవిలో వేసుకోవాలండి, వేడిగా వేసేసుకోకూడదు. పెద్దవాళ్ళకి కానీ చిన్నపిల్లలకు కానీ డెలివరీ అయిన వాళ్ళకి కానీ ఇది చాలా పనిచేస్తుందండి బాగాను. ఇది ట్రై చేసి చూడండి. నేను ఇది ఇప్పుడు మీకు మరగబెట్టి చూపిస్తాను.
చూడండి, నేను స్టవ్ అంటించాను. ఇందులో ఒక వెల్లుల్లి రేఖ వేసాను. ఇదిగోండి కొంచెం కోకోనట్ ఆయిల్ అండి, ఇదిగోండి అంతే. మళ్ళీ స్పూన్ నిండా వేయకూడదండి, బయటకు వచ్చేస్తుంది ఆయిల్. ఇదిగోండి చూడండి, ఇదిగోండి ఇది మనం ఇలా మరగబెట్టిన తర్వాత ఇది చల్లారిన తర్వాత మనం చెవిలో దురదలు ఉన్నా, తర్వాత ఏమో చెవు పోటున్నా పిల్లలకు కానీ పెద్దలకు కానీ చంటి పిల్లలకు కూడా అండి ఇది వేయొచ్చు. కానీ చల్లారాలండి, బాగా చల్లారాక అప్పుడు వేయాలండి, వేడితో వేయకూడదండి, చెవి కాలిపోద్ది. ఇది వేసి చూడండి. ఇది కానీ మీరు సక్సెస్ అనుకుంటే అప్పుడు నాకు చెప్పండి, ఇది బాగుందో లేదనేది కామెంట్ చేయండి. ఇది కానీ ఈ చిట్కా మీకు నచ్చేటైతే ఇదిగో చూడండి ఎలా మరుగుతుందో. ఇదిగో చూడండి, ఇదిగోండి ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇదిగో చూడండి, ఇదిగోండి. ఇది కొంచెం బాగా మాడాలండి. వెల్లుల్లి మాడకుండా తీయకూడదు, వెల్లుల్లి మాడాలి. నేను స్పూన్లో చేసి చూపిస్తున్నాను, అంటే ఆ ఆయిల్ మనకి సరిపోతుందండి రెండు చెవుల్లోకి. మీరు ఏదైనా బౌల్లో ఏదైనా పెట్టి చేసుకోవచ్చు ఎక్కువ కావాలి అనుకుంటే. కానీ ఇది చేసి చూడండి, ఇమ్మీడియట్ హాఫ్ అన్ అవర్లో మీకు తగ్గిపోతుందండి. ఏ మెడిసిన్స్ వేసినా సరే మీకు అంత తగ్గదు. ఇది పనిచేసినట్టు మీరు ట్రై చేసి చూడండి దీన్ని. నేను చెప్పేది అబద్ధమైతే. ఇదిగోండి మాడిపోయిందండి, చూడండి. మీకు ఇప్పుడు నేను ఇది మీకు చూపిస్తాను.
దీని లుక్ చూడండి, ఇదిగోండి. ఫైనల్గా ఇదిగోండి మనకి మరిగిపోయింది. చూడండి ఎంత బాగా అది అయ్యిందో, కలర్ చేంజ్ అయ్యిందో. కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ గార్లిక్ అండి, నేను చెప్పాను కదా 2 వేసుకుని 3 వేసుకుని, కానీ పెద్ద అయితే అండి 1 అయితే సరిపోతుంది. ఇవి చిన్నవి కాబట్టి నేను అలా వేసానండి. మీకు ఎక్కువగా మరగబెట్టుకుంటే క్వాంటిటీ ఒక వెల్లుల్లి రాకే సరిపోతుందండి. మళ్ళీ నేను చెప్పాను కదా 2-3 వేసేయకండి, ఎక్కువ బాధ వచ్చేస్తుంది. మళ్ళీని ఒకటే వేయండి, ఒకటి వేస్తే మీకు సరిపోతుంది. 2 స్పూన్ 3 స్పూన్ అయినా పెద్ద గార్లిక్ అయితే. చిన్నదైతే నేను చాలా చిన్నది వేసానండి, అంతేనండి. మీరు ఇది ట్రై చేసి చూడండి, నేను చెప్పినట్టు మీకు హాఫ్ అన్ అవర్లో తగ్గిపోతుందండి. ఇది కానీ మీకు నచ్చేటైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.